హాయ్ అండి, welcome to ABvlogs and kitchen. నేను మీ భవానీ. ఈరోజు మీకు మైసూర్ బోండా స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో లాగా ఈజీ ప్రాసెస్లో అయితే చెప్తున్నానండి. లోపల ఎక్కడా కూడా పచ్చి అనేది లేకుండా చక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది. వేపిన శనగపప్పు చట్నీ లేదు అల్లం చట్నీతో చాలా బాగుంటుందండి. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో ఒక కప్పు పెరుగు అనేది, కమ్మని పెరుగు అనేది తీసుకున్నానండి. చాలామంది పుల్లటి పెరుగు వాడతారు. పుల్లటి పెరుగు కన్నా కమ్మని పెరుగు అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఒక టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. కడుపు నొప్పి సోడా కూడా వేసుకోవచ్చండి. నేను బేకింగ్ సోడా అయితే వేసాను. ఇప్పుడు ఇదంతా కూడా ఇలాగా మొత్తం కలుపుకొని మొత్తం బబుల్స్ కింద అయితే వస్తుందండి. చూడండి, ఇలాగా మొత్తం బేకింగ్ సోడా కరిగేలా కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం ఒక కప్పు పెరుగు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పుకి 3 కప్పుల మైదా అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ మైదా అంతా కూడా ఇందులో వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. పెరుగంతా కూడా మైదాకు పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. ఎక్కువగా వాటర్ అనేది ఒక్కసారే పోసేయకూడదు. కొద్ది కొద్దిగా ఓ మాదిరి థిక్ క్వాంటిటీ వచ్చే వరకు వాటర్ అనేది వేసుకొని కలుపుకుంటే సరిపోతుందండి. మరీ పల్చగా అనేది అవ్వకూడదు. ఇది పులిసిన తర్వాత చక్కగా బాగా పల్చగా డబల్ అయితే అయిపోతుందండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అనేది ముందుగానే వేసేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఈ రెండు కూడా మన ఫింగర్స్ని ఇలా వెడం చేసినట్టు పెట్టుకొని ఈ ఫింగర్స్తోనే కలపాలండి. అరచేయి పెట్టి కలపడం కన్నా ఇలా ఫింగర్స్తో కలిపితే మనకి చక్కగా ఈ మిశ్రమం అంతా కూడా బాగా బీడ్ చేసుకున్నట్టు కలుపుకోవాలండి. చూడండి, ఓన్లీ ఫింగర్స్తోనే మనం అలా మసాజ్ చేయడం వల్ల మనకి బోండా అనేది చాలా సాఫ్ట్గా అనేది వస్తుందండి. ఇప్పుడు ఇదంతా కలిపిన తర్వాత దీన్ని ఒక ఓవర్ నైట్ అయితే మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. మ్యాక్సిమం ఒక 8 అవర్స్ అన్నా ఉంటే మనకి బోండా అనేది చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు 8 అవర్స్ తర్వాత నేనైతే ఓపెన్ చేస్తున్నాను చూడండి. డబల్ అయితే అయిపోయింది కదా. చూసారా చక్కగా ఎలాగ ఉప్పినట్టు వచ్చిందో. ఇప్పుడు ఇందులో మనం కరివేపాకు సన్నగా తురుముకొని ఇందులో వేసుకోవాలండి. కరివేపాకు టేస్ట్ చాలా బాగుంటుంది మైసూర్ బోండాకి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్క సన్నగా తురుముకున్నది, ఒక 2 నుంచి 3 పచ్చిమిర్చి కూడా సన్నగా తురుముకున్నది వేసుకోవాలండి. మీకు స్పైసీ కావాల్సి వస్తే పచ్చిమిర్చి ఇంకోటి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందాకలాగే మళ్ళీ ఫింగర్స్తోనే మనం బీట్ చేసుకోవాలి. మనం ఎంత బాగా మీకు ఓపికన్నంతసేపు చక్కగా బీట్ చేస్తే అంత ప్లఫీగా అంత టేస్టీగా ఉంటుందండి బోండా ఎప్పుడూ కూడాను. గరిటతో కలపడం కన్నా చేత్తోనే దీన్ని బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బీట్ చేసుకున్నది పక్కన పెట్టుకొని ఒక బౌల్లో వాటర్ అనేది కొంచెం తీసుకొని మన హ్యాండ్ అనేది తడుపుకోవాలండి. తడిగా ఉండడం వల్ల మనకి బ్యాటర్ అనేది చేతికి అతుక్కోకుండా ఉంటుందండి. ఇలాగ మనకు ఎంత కావాలో అంత సైజు కింద ముందుగా ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత వేడివేడి నూనెలో కొంచెం కొంచెంగా ఈ బోండాల కింద వేసేసుకోవడమేనండి. చూడండి, కొద్దిగా వేసాను, అది డబుల్ అయితే అయిపోతుంది కదా. ఇలాగ చక్కగా ప్లఫీగా పొంగుతాయండి. ఇలా మనకి ఎన్ని కావాల్సితే అన్ని వేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా వేయించుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకుంటే సరిపోతుందండి. హై ఫ్లేమ్లో అనేది పెట్టకూడదు, సిమ్లోనే వేయించుకోవాలి. చూసారా, చక్కగా భలే వచ్చేసింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి, బోండా అనేది మధ్యలోకి బాగా ఉడికిపోయింది, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.